ఇక్కడ శతరథ అంటే వంద రథాలున్నవాడని తెలుస్తోంది. కాని ఉషినురుడు పేరు వినగానే ఆ పావరం కథ గుర్తుకొస్తుంది.
అవును, అది చాలా గొప్ప త్యాగకథ.
ఆ కథకి ఈ జాబితాకి ఏంటి సంబంధం?
ఉంది. శతరథుడు అంటే వంద రథాలున్నవాడు. ఇది సైనిక బలం, వైభవానికి గుర్తు. విజితి, వీతిహోత్రుడు, యజ్ఞాలు చేసేవాడు కూడా శక్తి, పరాక్రమాన్ని సూచిస్తారు. కాని వీటన్నింటినీ మించిన నైతిక శిఖరం ఉషీనరుడు.
తన మాంసం కోసి ఇచ్చారంటారు గదా?
అవును, తనను శరణుకోరిన పావురాన్ని కాపాడటానికి డేగకు తన శరీరమాంసాన్ని కోసిచ్చిన మహాత్యాగశీలి. చివరికి పావురం బరువుకి సరితూగలేదని తానే త్రాసులో కూర్చున్నాడు. ఇది శరణాగత రక్షణ, అహింస, ఆత్మత్యాగానికి పరాకాష్ట.
ఆశ్చర్యంగా ఉంది.
భౌతిక బలానికి గుర్తువైన శతరథుడి పేరు పక్కనే నైతిక.